తెలుగు వారికి తాజా సమాచారం అందించడానికి తొలి అడుగు వేస్తున్న News One Telugu ఛానల్కు స్వాగతం.
అసెంబ్లీలో ప్రజా సమస్యలపై గళమెత్తిన కావలి ఎమ్మెల్యే దగుమాటి వెంకట క్రిష్ణారెడ్డి. ప్రతి ఒక్కరికి కూడు గూడు గుడ్డ ఇవ్వాలనే సిద్ధాంతాలతో మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ నందమూరి తారక రామారావు తెలుగుదేశం పార్టీని స్థాపించారని నెల్లూరు జిల్లా కావలి ఎమ్మెల్యే దగుమాటి వెంకట క్రిష్ణారెడ్డి గారు అన్నారు. బుధవారం అమరావతిలో జరుగుతున్న అసెంబ్లీ సమావేశంలో ఆయన మాట్లాడారు. 2019 నుంచి 2024 వరకు ఉన్న వైసీపీ ప్రభుత్వం ఒక సెంటు ఇంటి పేరుతో నాణ్యతలేని నాసిరకం ఇల్లులు నిర్మించి అది కూడా లబ్ధిదారులకు ఇవ్వకుండా అక్రమాలకు పాల్పడ్డారన్నారు. మన ప్రభుత్వంలో అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి ఇల్లు మంజూరు చేయాలని కోరారు. ప్రస్తుత స్కీంలో ఒక కాలనీకి 2,50,000 రూపాయలు, ఎస్టీలకు అదనంగా 75,000 రూపాయలు, ఎస్సీ బీసీలకు అదనంగా 50,000 రూపాయలు ఇస్తానని మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చెప్పడం చాలా శుభపరిణామం అన్నారు. గతంలో అధికారులు టార్గెట్ కోసం బేస్ మఠం నిర్మించుకొని వారిని కూడా నిర్మించుకున్నారని సర్టిఫికెట్లు ఇచ్చారన్నారు. అలాంటి వారిని అందరినీ కూడా గుర్తించి ఇప్పుడు టీడీపీ ప్రభుత్వంలో నిర్మిస్తున్న కొత్త స్కీంలో వారి పేర్లు కూడా చేర్చాలని కోరారు.
కావ్య కృష్ణారెడ్డి గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి హౌసింగ్ సమస్య. ప్రతి పేదవాడికి కూడు గూడు గుడ్డ ఉండాలనేది చెప్పినటువంటి మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు. ఆ మోటివ్తో ఏర్పడిన పార్టీ మన తెలుగుదేశం పార్టీ. గత 2019 నుంచి 24 మధ్య కాలంలో పేదవాళ్ళందరూ కూడా కాలనీలు శాంక్షన్ అయినప్పటికీ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు మాత్రమే ఇల్లు కట్టుకున్న కారణాన వాళ్ళందరూ మన పార్టీకి సంబంధించిన వాళ్ళందరూ కూడా ఇల్లు కట్టనీయకుండా ఇబ్బంది పెట్టినటువంటి పరిస్థితులు గత 5 సంవత్సరాలుగా జరిగినాయి. ఇప్పుడు కొత్తగా వచ్చే స్కీమ్లో ఈచ్ కాలనీకి 2.5 లక్షల రూపాయలు, అదేవిధంగా ఎస్టీలకైతే 75,000, ఎస్సీలకైతే 50,000. నిన్న అదృష్టం కొద్దీ మన ముఖ్యమంత్రి వర్యులు బీసీలకి అందరికి కూడా 50,000 రూపాయలు అదనంగా ఇచ్చేటట్టుగా ఈరోజు ఈ స్కీమ్ను రూపొందించడం జరిగింది. అయితే గతంలో అధికారులు టార్గెట్ కోసం ప్రతి ఒక్కరూ కూడా బీపీఎల్ కింద అంటే బిలో బేస్మెంట్ లెవెల్లో కట్టుకున్నారని అబద్ధపు సర్టిఫికేట్లు ఇచ్చిన కారణాన వాళ్ళందరి కూడా పాత రికార్డుల్లో పాత కాలనీల కింద మంజూరై ఉన్నాయి. వాటిని కొత్త కాలనీ లిస్టులకి ట్రాన్స్ఫర్ చేయగలిగితే ఈరోజు ప్రతి పేదవాడు ఇల్లు కట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు కొత్త రేట్ల ప్రకారం ఇల్లు కట్టుకుంటే ఎస్టీలకైతే 3,25,000 వస్తుంది. అదే పాత స్కీమ్ కింద అలాగా కొనసాగితే 1.5 లక్షల రూపాయలు, ఎన్ఆర్జీఎస్ కింద 30,000 కలిపితే 1,80,000 వస్తుంది. కానీ కట్టుకునేది ఇప్పుడు కాబట్టి ఆ పాత ఉన్నటువంటి అకౌంట్ హోల్డర్స్ అందరినీ కూడా ఈ కొత్త స్కీములకు ట్రాన్స్ఫర్ చేస్తే బాగుంటుంది అనేది ఒక సూచన ప్రజల నుంచి వస్తుంది అధ్యక్ష. ప్రజల్లో ఈరోజు కొత్తగా సచివాలయంలో ఎన్రోల్మెంట్కి పోయినప్పుడు ఆల్రెడీ మీకు కాలనీ శాంక్షన్ అయ్యింది, బీబీఎల్ కింద ఉంది, నాన్ స్టాండర్డ్ కింద కాబట్టి కొత్త కాలనీకి మేము రిజిస్టర్ చేసుకోవడానికి లేదన్నారు. ఈరోజు కొత్త కాలనీలకి పాత లిస్టుకి మధ్య 1.5 లక్షల రూపాయలు పబ్లిక్ నష్టపోతుంది. పెట్టేవాడిని అడిగేది, కొట్టేవాడిని అడగరు. కాబట్టి కొట్టే ప్రభుత్వం పోయి పెట్టే ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఈ పెట్టే ప్రభుత్వం పెడతది అనే దానికి పేదవాళ్ళని అందరినీ కూడా కొత్త స్కీమ్లోకి తీసుకొస్తే అందరూ కూడా ఇల్లు నిర్మించుకోవడానికి అవకాశం ఉంటుందనే విషయాన్ని గుర్తుంచుకుని తప్పకుండా కొత్త లిస్టులోకి, కొత్త స్కీములోకి దాన్ని ట్రాన్స్ఫర్ చేయవలసిందిగా మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతున్నాను అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.